తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ Pradeep Joshi గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఏమనుకోవాలంటే ఒక ప్రశ్న, 2026 మన సంవత్సరాది కాదు ఖచ్చితంగా, కానీ చాలా మందిగా కోరుకుంటుంది ఇయర్ ఎండింగ్ అయిపోయింది, 2026 ఎలా ఉంటుందో. ఇలా అనుకోవడానికి కూడా కారణం ఏంటంటే 2025 చూసాం కాబట్టి ఇంకా ఎలా ఉండబోతోందో అనే ఒక భయం అనేది వెంటాడుతూ ఉంది. అసలు ఎలా చూడాలి 2026, మీరేం చెప్తారు? ముందుగా మీ మాటలు వినాలని అనుకున్నాను నేను, ఎందుకంటే ఎన్ని ప్రెడిక్షన్స్ ప్రతిదీ నిజం అవుతూ వచ్చాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అందులో మేము ఉన్నాము. కొంతమంది తీసుకోలేక ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఎన్నో మాకు ముందుగానే సూచిస్తూ ఉంటారు మీ అనుభవంతో. మరి 2026ని ఎలా చూడాలంటారు? ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతోంది అంటే?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సందర్శనం వితనుతే పితృదేవ నృణాం మాసాబ్దవాసరదళైరథవూర్ధ్వగం యత సవ్యం క్వచిత్ క్వచిదుపైత్యపసవ్యమేకం జ్యోతిః పరం దిశతు వత్స్వమితాం శ్రియం నః. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. శ్రీమాత్రే.
6.
2026 బాగా గుర్తుపెట్టుకోండి. 2026వ సంవత్సరము నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈ విశ్వావసునామ సంవత్సరం 2025 జడ్జిమెంట్ ఇయర్ అని చెప్పాను.
అవును అన్నారు.
జడ్జిమెంట్ ఇయర్ అయిపోయింది. అందుకే 2025లో పెద్ద యుద్ధాలు జరిగాయి, పేలుళ్ళు జరిగాయి, దుర్మార్గులు చాలామంది చనిపోయారు. తర్వాత ఎంతో జలప్రళయాలు జరిగాయి, యాక్సిడెంట్లు అయ్యాయి, అన్నీ అయ్యాయి.
అవును.
ఓకే, కానీ 2026 జూలై తర్వాతనే చాలా మార్పులు వస్తాయి. సో నేను చెప్పేది జూలై వరకు, జూలై తర్వాత ఇంకోటి, రెండు థియరీస్ వస్తాయి.
రెండు అర్ధ భాగాలు.
ఇప్పుడైతే జూలై వరకే చెప్తాను, మళ్ళీ జూలైలో మళ్ళీ ఒకసారి. ఎందుకోసమంటే ప్రతిసారి అక్షయ తృతీయ మనకి ఎప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఏది చెప్పినా పర్ఫెక్ట్ ఉంటుంది.
ఎస్.
ఇది చాలామంది థియరీ పట్టుకున్నారో లేదో తెలియదు, కానీ అక్షయ తృతీయకి గురువుది రెవల్యూషన్ ఉంటుంది. అంటే గురువు మార్పు ఎప్పుడు కూడా అక్షయ తృతీయ నుంచే మన క్యాల్కులేషన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే అక్షయ తృతీయ లేకపోతే శ్రావణ శుక్రవారము, లేకపోతే మనకి ధనత్రయోదశి, లేకపోతే వసంత పంచమి. ఇప్పుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మారుతూ ఉంటాడు కదా 12 12కి. ఈసారి ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు ఒక సిచ్యువేషన్ ఉంటుంది రాశి ఫలాలు. అంటే అందరి జీవితాలు ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు చెప్తాను, అంటే పెద్ద ఏకాదశి వరకు. ఇక అనుకోండి వరలక్ష్మి వ్రతం అనుకోండి, ఈసారి అందరు వరలక్ష్మి వ్రతం అందరి జీవితాలు మారుస్తుంది, ఎవరెవరి జీవితాలు మారుస్తుంది అది కూడా చెప్తాను. ఈ ప్రెడిక్షన్స్ అన్ని డిసెంబర్ 5 నుంచి క్యాలిక్యులేషన్ వేసుకోండి, దాని ముందు అయితే కాదు. డిసెంబర్ 5 నుంచి వ్యాలిడేటెడ్. ఇప్పుడు చెప్పే డిసెంబర్ 5 నుంచి జూలై 24 లేదంటే ఆగస్ట్ 1 వరకు అనుకోండి.
2026 కన్యా రాశి ఎలా ఉండబోతుంది?
కన్యా రాశికి ఏంటంటే 2026 ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా డిసప్పాయింటెడ్గా ఉంటుంది, చాలా డిసప్పాయింటెడ్గా ఉంటుంది. హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అయిన వాళ్ళు దూరం అవుతారు, మనోవ్యధలు ఎక్కువగా వస్తాయి, అండ్ రోగాలు ఎక్కువగా వస్తాయి, కొత్త శత్రువులు పుట్టుకొస్తారు, మాయకి లోనయ్యి డబ్బంతా పోగొట్టుకుంటారు. కాబట్టి బెట్టింగ్ యాప్లలో కానీ అక్కడ ఇక్కడ ఎక్కడ డబ్బులు పెట్టకండి, unless you get some surety. Friends వస్తారు, నాకు డబ్బులు ఇయ్యరాదారా, నన్ను షూరిటీ అడుగుతున్నారా, నా మీద నమ్మకం లేదా నీకు, ఇవన్నీ వర్డ్స్ చెప్తారు.
ఇలాంటి
ఎవరికైనా డబ్బులు ఇస్తావు, వాడికి ఫోన్ చేస్తే నేను ఉన్నా కదరా ఎక్కడన్నా పారిపోతున్నానా, ఇవన్నీ డైలాగులు వస్తాయి.
చెప్తారు.
కాబట్టి కన్యా రాశి వారు వరలక్ష్మి వ్రతం అయిన సేపు ఇట్లనే పట్టుకొని ఉండండి, ఎన్ని డబ్బులు ఉన్నా సరే ఇంతే, రెండు చేతులు ఇట్లా కట్టుకొని ఉండండి.
ఫస్ట్ హాఫ్ అంతా
ఎవ్వరు వచ్చేది అడిగినా సరే ఓకే ఓకే ఇంతే అనండి తప్ప ఏ కమిట్మెంట్స్ ఇవ్వకండి. ఓకే, ఏది చేసినా ఒక అడ్వకేట్ని తప్పకుండా ఫ్రెండ్ని పక్కన పెట్టుకోండి. ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చాలా జాగ్రత్తగా చేయండి. షూరిటీ లేని చోట, ఎక్కడైతే అథారిటీ లేని చోట డబ్బులు ఇన్వెస్ట్ చేయకూడదు, పోతాయి, కన్ఫర్మ్గా పోతాయి. కానీ జూలై తర్వాత మాత్రం లైఫ్ టర్న్ అయిపోతుంది.
జాగ్రత్త.
కన్యా రాశి వాళ్ళు ఒక 1 year అనుకోండి, సింహరాశి అంటే మనకి గోదావరి పుష్కరాలు వచ్చేంత వరకు కన్యారాశి వాళ్ళు రాజ్యం వెళ్తారు, భయంకరమైన రాజ్యం వెళ్తారు, కోట్ల కోట్ల సంపాదన.
27.
అందుకే నేను చెప్పేది ఏంటంటే కన్యారాశి వాళ్ళు ఈ 6 నెలలు తిరగండి, బాగా తిరగండి. చైనా పోండి, చైనా మెయిన్గా చైనా వెళ్ళండి, అక్కడ వెళ్ళి బిజినెస్ అంతా చూడండి. ఫ్యూచర్ ఏఐ ఉంది కాబట్టి చిప్స్ ఎలాంటివి, చిప్స్ అంటే ఆలు చిప్స్ అనుకోండి, ఈ రోబోటిక్ చిప్స్ ఉంటాయి, రోబోటిక్ చిప్స్ చూడండి, రోబోటిక్ రెవల్యూషన్స్ ఎట్లా వస్తున్నాయని చూడండి. సో చైనా పోయి వస్తే మీకు అంత బాగా తెలుస్తుంది. సో కొత్త టెక్నాలజీ ఉంటుంది, అవన్నీ కూడా టెక్నాలజీస్ వైపు తెలుసుకోండి, రీసెర్చ్ చేయండి. ఈ 6 నెలల పాటు రీసెర్చ్ చేయండి, 6 నెలల తర్వాత బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. కన్యా రాశిలో పుట్టి 20 ఏళ్ళు దాటి ఉన్నటువంటి వాళ్ళు వచ్చే సంవత్సరం వరలక్ష్మి వ్రతాన్ని కనుక బిజినెస్ స్టార్ట్ చేయకపోతే మీ జీవితంలో 12 ఏళ్లకి సరిపడా లాసు, మీరు రాని లాసుని మీరు చూస్తారు అంతే. అంటే జీవితం అక్కడ ఇరుక్కుపోతుంది.
ఓ అంత
ఇంకా ఇప్పుడు ఏం చేసినా ఇప్పుడే బిగినింగ్ చేయాలి, ఇంకా అంతే.
నాకు ఒక క్లయింట్ ఉన్నాడు, నేను వాళ్ళ కొడుకు జాతకం చూసి చెప్పాను, నీ కొడుకుని రెగ్యులర్గా చదివించకు, వాడు మేధావి, వాడి తెలివితేటలు సోషల్ బుక్కులు చదవడానికో మ్యాథమెటిక్స్ చేయడానికో వాడి తెలివిని పెట్టకు. మరి ఏం చేయాలి గురూజీ అన్నాడు. వాడిని ఇప్పటి నుంచే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ నేర్పి వాడికి. మరి మిగతా అన్ని ఎట్లా, సర్టిఫికేట్ ఎట్లా అంటే National Institute of Open School అని ఒకటి ఉంటుంది. దానికి నువ్వు జస్ట్ 500 ఏదో ఎగ్జామినేషన్ ఫీజు కడితే ఆన్లైన్లో నువ్వు ఎగ్జామ్ వేసి పాడేస్తే నీకు వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. దానికి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాస్తే సరిపోతుంది. దానికి ఏం నువ్వు బ్రిలియంట్ అవ్వాల్సిన అవసరం లేదు. నీకు ఏ సబ్జెక్ట్ నచ్చినా ఆ సబ్జెక్ట్ తీసుకోవచ్చు.
ఓ.
ఇది చాలామందికి విషయం తెలియదు.
అదేనండి, ఓపెన్ స్కూల్.
నీకు సర్టిఫికేట్లు అప్ టు ఇంటర్మీడియట్ వరకు నీకు సర్టిఫికేట్లు వచ్చేస్తాయి. నువ్వు నచ్చిన సెలెక్షన్ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను చెప్పింది అదే ఫాలో అయ్యి వాడు పిల్లాడు ఇప్పుడు 10th class కూడా రాలేదు ఇంకా. ఆ పిల్లాడు దుబాయ్ గవర్నమెంట్ తోటి టైఅప్ అయ్యాడు, ఏఐలో ఇన్నోవేషన్లో టైఅప్ అయిపోయాడు ఆ పిల్లవాడు.
బా, ఏమన్నా తెలివితేటలు.
టెడెక్స్లో టాక్స్ మాట్లాడుతున్నాడు ఆ పిల్లాడు.
వావ్,
గొప్ప రేంజ్కి వెళ్ళిపోయాడు. స్టేజ్ మీద ఉండి ఎంతోమందికి చెప్తున్నాడు. యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాడు. సబ్స్క్రైబర్స్ 75,000 సబ్స్క్రైబర్లు. కాబట్టి ఇన్నోవేటివ్గా ఆలోచించండి.
గ్రేట్. కన్యా
కన్యా రాశి వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. బిజినెస్ చేయండి.
2026లో ద్వాదశ రాశులకి ఈ విధంగా ఉండబోతోంది గారు. ధన్యవాదాలు. నమస్తే.
శ్రీమతి.